మా ప్రియమైన ప్రొఫెసర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇంత ఆత్మీయ వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసి మరి అందులో వారితో నాకున్న ఉపాధ్యాయ విద్యార్థి అనుబంధాన్ని షేర్ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు సభాధ్యక్షుల వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో మొట్టమొదటిసారి హైదరాబాదు మహానగరానికి వచ్చి ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో వెటర్నరీ కాలేజీలో జాయిన్ అయ్యి మరి తెలుగు మీడియంలో చదువుకొని ఇంగ్లీష్ మీడియంలో ఉండే అత్యంత కష్టమైన ప్రొఫెషనల్ కోర్సులో మేమైతే పారిపోయినాం యూనివర్సిటీ నుంచి. కానీ మళ్ళీ ఆనాడు పరిస్థితులు మరి ఊర్లలో బాగాలేక మళ్ళీ యూనివర్సిటీలోకి వచ్చి చదువుకునే రోజుల్లో మరి మాకు నాలుగవ సంవత్సరంలో ప్రొఫెసర్ శ్రీనివాసరెడ్డి గారు మీట్ సైన్స్ అండ్ టెక్నాలజీ కోర్సుకు ప్రొఫెసర్గా వచ్చారు. మరి సార్కు గుర్తుండాలి, చాలా మంచి ప్రొఫెసర్. మేమందరం కూడా చాలా కష్టపడి చదువుకునే వాళ్ళం. కాకపోతే భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతున్నది, మరి వెటర్నరీ సైన్సెస్ అంటే అయ్యో అందరూ చాలామంది కూడా మెడిసిన్ రాక వెటర్నరీ సైన్స్కి వచ్చేవాళ్ళు. చాలామంది కూడా ఒక అసంతృప్తి ఉండేది. కానీ వారు మా అందరి లోపల నింపిన ఆత్మవిశ్వాసం, మాకు చదువు చెప్పిన తీరు ఇప్పటికి కూడా గుర్తుంది. నిజానికి వారు చెప్పిన చదువే ఈరోజు నన్ను ఐపీఎస్ అధికారిగా చేసింది. ఆ సీక్రెట్ ఏదో మీకు ఒక్క నిమిషంలో చెప్తా, సమయం లేదు కాబట్టి. నేను పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో ఢిల్లీలో మరి ధోల్పూర్ హౌస్లో ఉండే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యూపీఎస్సీకి పోయినప్పుడు మా అందరికీ ఇంటర్వ్యూ ఉంటుంది, మీకు తెలియదే ఉండదు, ప్రిలిమినరీ, మెయిన్, తర్వాత ఇంటర్వ్యూ. పంతొమ్మిది వందల తొంభై మూడులో నాకు ఇంటర్వ్యూ వచ్చినప్పుడు నాకు అడిగిన మొట్టమొదటి క్వశ్చన్, ఆ ఇంటర్వ్యూ బోర్డు చైర్మన్ వచ్చేసి మిస్టర్ చట్వాల్, భారత రాయబారి, ఆయన భారతదేశానికి రాయబారిగా మారి రిటైర్ అయ్యాడు. ఆయన నాకు అడిగిన మొట్టమొదటి question meat science and technology మీదనే అడిగాడు. You seem to be veterinarian, but tell me how beef is different from meat, sheep, mutton అని చెప్పి ఒక ప్రశ్న అడిగాడు. రెండు నిమిషాల్లో మేము చెప్పడం జరిగింది. మా అదృష్టం బాగుండి మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కూడా ఆయన్నే బోర్డు చైర్మన్, మళ్ళీ నేను అక్కడికి ఇంటర్వ్యూకి పోవడం, దాంట్లో ఆయన మళ్ళీ మీట్ సైన్స్ అండ్ టెక్నాలజీ మీదనే ప్రశ్న అడగడం. అప్పుడు నాకు నూట ఎనభై ఆరు మార్కులు వచ్చినాయి, రెండు వందల యాభైకి నాకు ఐపీఎస్ వచ్చింది. సో ఆ విధంగా అంటే ఒక ఉపాధ్యాయుడు చదువు చెప్పినప్పుడు పది సంవత్సరాలైనా, ఇరవై సంవత్సరాలైనా, ముప్పై సంవత్సరాలైనా ఆ చెప్పిన చదువు అనేది మన మస్తిష్కంలో చివరి క్షణం దాకా కూర్చున్నప్పుడే ఉపాధ్యాయుడు అనే వ్యక్తి సక్సెస్ఫుల్. సో ఆ విధంగా ప్రొఫెసర్ శ్రీనివాస్ రెడ్డి గారితో చాలా మంచి, అంటే వారి వారి చెప్పిన చదువు వల్ల మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం. నాలాగనే కాదు, నాతో పాటు చాలామంది స్టూడెంట్స్, ఇరవై ఆరు మంది ఉండేవాళ్ళం మా క్లాస్లో. ఇరవై ఆరు మంది కూడా జీవితంలో అమెరికాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, లండన్లో ఉన్నారు, అందరు కూడా చాలా బాగా బతుకుతూ ఉన్నారు. ఇంకా రెండవ విషయం, నేను మార్చి పద్దెనిమిదవ తారీఖు నాడు బీఆర్ఎస్లో జాయిన్ అయినా. బీఆర్ఎస్లో జాయిన్ అయినప్పుడు మళ్ళీ ఎంతో ఆప్యాయంగా, ఆ రోజు క్లాస్ రూమ్లో ఎట్లయితే మమ్మల్ని చూసుకున్నారో అంతే ఆప్యాయంగా telangana భవన్లో నాకు welcome పలికినరు మరి ప్రొఫెసర్ శ్రీనివాస్ రెడ్డి గారు. వారి ప్రేమను నేను మర్చిపోలేను. అదేవిధంగా వారు మరి అమెరికా పోతున్న సందర్భంలో మరి రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ ఆఫీస్కి అంతా క్యూరేటర్గా ఉండి మమ్మల్ని అందరినీ కూడా రెగ్యులర్గా గైడ్ చేస్తున్నారు. మరి శ్రీనివాసరెడ్డి గారు ఇంత గొప్ప సర్వీస్ అందించారు, అంతే గొప్ప సర్వీసెస్ మరి రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా అందిస్తున్నారు, అందిస్తారని చెప్పి మరి ఆశిస్తూ, మరి సార్ మీరు ఎక్కడ ఉన్నా కూడా ఆరోగ్యంగా ఉండాలి. I hope, I wish the best life for you sir, wherever you are. Thank you very much. జై telangana.